రెండు వేల ఒకటిలో టీడీపీ ప్రభుత్వంలో మొదలైన పక్షుల పండుగను రాష్ట్ర పండుగగా అధికారికంగా ప్రకటించారు. నాలుగేళ్ల తర్వాత తిరిగి అదే టీడీపీ ప్రభుత్వంలో పునఃప్రారంభం కావడం గమనార్హం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని పులికాటు సరస్సు అంతర్జాతీయ పక్షుల పండుగకు సిద్ధమైంది. ఫ్లెమింగో ఫెస్టివల్ పేరిట ఇక్కడ ప్రతి ఏటా ఘనంగా పక్షుల పండుగ జరుగుతుంది. శీతాకాల సమయంలో విదేశాల నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి పెద్ద సంఖ్యలో పక్షులు ఇక్కడికి చేరుకుంటాయి. ఇచ్చట అవి సంతానం అభివృద్ధి చేసుకుని తిరిగి వాటి తీరాలకు అవి వెళ్లిపోతాయి. అలా విదేశాల నుంచి వచ్చే విహంగాల కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఒకటిలో ఫ్లెమింగో ఫెస్టివల్ పండుగను ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పక్షుల పండుగను ఫ్లెమింగో ఫెస్టివల్ పేరిట రాష్ట్ర పండుగగా అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండడంతో పక్షుల పండుగపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. జనవరి నెలలో ఖచ్చితంగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించాలని అధికార యంత్రాంగం కూడా ఏర్పాట్లు ప్రారంభించింది. గతంలో నెల్లూరు జిల్లాలో ఉన్న సూళ్లూరుపేట ప్రస్తుతం తిరుపతి జిల్లాకు మారింది. అయితే గత నాలుగేళ్లుగా వివిధ కారణాల చేత ఫ్లెమింగో ఫెస్టివల్ను జరపలేదు. ఈసారి సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో సూళ్లూరుపేట, అటకానితిప్ప, నేలపట్టు, భీములవారిపాలెం తదితర చోట్ల అతిథుల విహంగాల కోసం మరల తిరిగి పండుగ జరుపుతామని తిరుపతి కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఇటీవల ప్రకటించారు. దీనికి తగ్గట్లే సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చొరవ చేసుకుని ఒకటికి రెండుసార్లు ముఖ్యమంత్రిని కలిసి ఈ పండుగకు నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. తాజాగా ఆమె మంగళవారం తాడేపల్లిలో సీఎంను కలిసి ఫ్లెమింగో ఫెస్టివల్పై మాట్లాడారు. టీడీపీ ప్రభుత్వంలో ప్రారంభించిన ఈ రాష్ట్ర పండుగను ఈసారి అంగరంగ వైభవంగా నిర్వహించి పలువురు ప్రముఖులను ఈ పండుగకు ఆహ్వానించి పండుగకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలలో పక్షుల పండుగను నిర్వహించాలని సన్నాహాలు జరుగుతున్నాయి.
అందరికీ నమస్కారం. ఈ ఏడాది ఫ్లెమింగో ఫెస్టివల్ జరగనుంది. వచ్చే నెల జనవరి పది, పదకొండు, పన్నెండో తారీఖుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ ఘనంగా చేయనున్నాము. గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరగలేదు. ఈ విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ చేయాలని మాకు ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఆదేశాల మేరకు కలెక్టర్ గారితో మాట్లాడి పది, పదకొండు, పన్నెండో తారీఖుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ చేయాలని నిర్ణయించడం జరిగింది. మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు టూరిజం మీద ఎంతో, టూరిజం మీద ఒకటే కాదు డెవలప్మెంట్ మీద కూడా చాలా దృష్టి సారిస్తారు. మనందరికీ తెలిసిన విషయమే, ఆయన విజన్ ఉన్న నాయకుడు. ఎక్కడైనా డెవలప్మెంట్ కోసమే ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే టూరిజం డెవలప్మెంట్ కోసం మనకున్న మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న నేలపట్టులో ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించమని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈసారి చాలా ఘనంగా అట్టహాసంగా మన ఫ్లెమింగో ఫెస్టివల్ జరిపించడం జరుగుతుంది. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని కూడా రాష్ట్ర పండుగగా చేసింది మన తెలుగుదేశం హయాంలోనే. గత ప్రభుత్వం వాళ్ళు నిర్లక్ష్యం వల్ల ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరగలేదు. ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ జనాలు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఎదురు చూసేది చెంగాళమ్మ జాతర, అలాగే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ కోసం ప్రజల కోసం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈసారి ఘనంగా చేయబోతున్నాము. అలాగే మనకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి ఎంతో మంది మినిస్టర్లు రావడం జరుగుతుంది. వాళ్ళకి మన నియోజకవర్గ ప్రాబ్లమ్స్ చెప్పి వాళ్ళ దగ్గర నుంచి నిధులు కేటాయించుకొని మన సూళ్లూరుపేట డెవలప్మెంట్ కోసం కూడా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరిపించడం జరుగుతుంది. సో ప్రజలందరూ మాకు సహకరించండి. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ బంధుమిత్రుల్ని అందరినీ తీసుకొచ్చి ఫ్లెమింగో ఫెస్టివల్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జలకలతో పెరగనున్న విదేశీ విహంగాలు ఇటీవల భారీ వర్షాలు కురిసిన కారణంగా పులికాటు సరస్సులో సమృద్ధిగా నీరు చేరింది. నేలపట్టు చెరువులోని చెట్లపై పక్షులలో రారాజుగా పెలికాన్లు ఎక్కువ సంఖ్యలో కొలువుదీరాయి. గూడబాతుగా ఈ ప్రాంతం వారు ఈ పక్షులను పిలుస్తున్నారు. పులికాటు సరస్సులో సమృద్ధిగా నీరు చేరడం వలన విహంగాల విన్యాసాలు ఎక్కువగా పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. ఇక్కడ సముద్రపు రామచిలకలని పిలిచే ఫ్లెమింగోలు గుంపులు గుంపులుగా విహరిస్తున్నాయి. వీటిని తిలకించేందుకు పర్యాటకులు ఉత్సాహపడుతున్నారు. అయితే స్థానిక వన్యమృగ సంరక్షణ శాఖ అధికారులు విదేశీ విహంగాలపై తగిన ప్రచారం చేయలేకపోతున్నారు. అంతేకాక వచ్చే పర్యాటకులకు ఇక్కడ ఎలాంటి వసతులు లేకపోవడం వల్ల ఇబ్బందికరంగా ఉందని పర్యాటకులు వాపోతున్నారు. గతంలో ఏర్పాటు చేసిన సౌకర్యాలు కూడా క్రమబద్ధీకరించలేక పర్యాటకులకు ఏ విధంగానూ సహకారం అందించడం లేదని విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ ఘనంగా నిర్వహించి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే పర్యాటకులకు వినోదం కలిగించే విహంగాలపై ప్రచారం విస్తృతం చేయాలని భావిస్తున్నారు.
నేలపట్టు బర్డ్ శాంక్చురీకి వచ్చి ప్రతి సంవత్సరం అక్టోబర్ టు ఏప్రిల్ వరకు ఉంటుంది ఇక్కడ సీజన్. మెయిన్ పెలికన్స్ వస్తాయి సౌత్ ఈస్ట్ కంట్రీస్ నుంచి pelicans, Sri Lanka, Burma, Bangladesh, Nepal, Thailand, Indonesia, అట్లా ఈ ప్లేస్ నుంచి వస్తాయి పెలికన్స్ ఇక్కడికి.
Okay. Okay. హ్మ్.
White ibis, cormorants, spoon bills, night herons, ఈ లార్జ్ కార్మోరెంట్స్ ఇవన్నీ బ్రీడింగ్ ఇక్కడ నేలపట్టులో.
హ్మ్. హ్మ్.
అక్టోబర్ టు ఏప్రిల్, అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓపెన్ బిల్ స్టార్క్స్ అనేటివి సెప్టెంబర్లో సెప్టెంబర్లోనే వచ్చేస్తాయి ఇక్కడికి నత్తగుల్ల కొంగలో.
ఓకే.
ఇక్కడ మైనస్ టెంపరేచర్ నుంచి ఇక్కడికి వస్తాయి ఎవ్రీ ఇయర్.
హ్మ్. హ్మ్.
బ్రీడింగు ఇక్కడ, నెస్టింగ్ అంతా ఇక్కడే. ఫీడింగ్ కూడా బాగుంటుంది ఇక్కడ.
ఓకే.
సరౌండింగ్ విలేజెస్లో కానీ పులికాటు, కాళంగి రివర్ ఉంది, ఫీడింగ్కి వెళ్ళి వస్తూ ఉంటాయి three four times.
హ్మ్. హ్మ్. Okay.
Feeding పులికి పెలికన్ మాత్రం పులికాట్లో ఎక్కి వెళ్తుంది. ఒక one and half K G fish store చేసుకుని అట ఇక్కడికి వచ్చి డైజెస్ట్ అయిన తర్వాత పిల్లలకు పెడుతుంది.
ఆహా! ఓకే.
స్నేక్స్ బయట వస్తుంటాయి ఇక్కడ.
Okay.
Day time, early morning, evening time మంచి మంచి మన మిడిల్ కోబ్రాస్ ఉన్నాయి.
ఆ!
రెప్టైల్స్ కింద మళ్ళీ ముంగీసులు కనబడతాయి.
హుహు.
ఇట్లా బాగా వీటిని ఏంటంటే ఈ బర్డ్స్ని ఫస్ట్ మనకు విలేజర్స్ ప్రొటెక్షన్, గ్రామస్తులు ఎందుకు ప్రొటెక్షన్ చేసేవాళ్ళు అంటే వాటర్లో బర్డ్స్ రెట్లేస్తాయి కదా, ఇవి forty eight percentage fifty percentage urea నత్రజని, అందువల్ల వాళ్ళు ప్రొటెక్షన్ బాగా చేశారు నేలపట్టు విలేజర్స్, దేవతా పక్షులు అని చెప్పి.
ఓకే. అవును. ఓకే. ఆహా! వాళ్ళకి బాగా యూజ్ అవుతది. హ్మ్.
ఈ మైగ్రేటరీ స్టార్ట్ అయిందంటే వాళ్ళకి ఐడెంటిఫికేషన్, రెయిన్ఫాల్, వర్షాలు వస్తాయని చెప్పి తెలుస్తుంది, ఇంకా వరి జల్లుకుంటారు వాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
అందువల్ల వీటిని దేవతా పక్షులు అని చెప్పి కాపాడుకుంటూ వచ్చి fifty sixty years wild life act nineteen seventy టూలో వచ్చిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేశారు.
హ్మ్.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.